హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే బ్యాంకు ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఆర్బీఐ కొత్త గైడ్ లైన్స్ ఇక వారానికి ఐదు రోజులే అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఆర్బీఐ కొత్త గైడ్ లైన్స్ ప్రకారం ఏప్రిల్ నుండి బ్యాంకులు ఇకపై వారానికి ఐదు రోజులు మాత్రమే పనిచేస్తాయి. ప్రతి శని ఆదివారాలు మూసి ఉంటాయి. ప్రస్తుతం రెండు నాలుగో శనివారాలు సెలవు దినంగా ఉండేవి. ఇకపై అన్ని శనివారాలు సెలవు దినంగా ప్రకటించారు. దీంతో కోల్పోయిన పని గంటలను పూరించుకునేందుకు రాత్రిపూట కూడా లావాదేవీలు నిర్వహించాలని ఆర్బీఐ యోచిస్తుంది. ప్రస్తుతం వారంలో ఆరు రోజులు బ్యాంకు పనిచేస్తుంది. రెండో శనివారం, నాలుగో శనివారం సెలవులు. ఈ రూల్ మారుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఉద్యోగుల డిమాండ్ను అంగీకరించింది. దీని ఫలితంగా బ్యాంకు ఉద్యోగుల కల నెరవేరే సమయం వచ్చింది. బ్యాంకు ఉద్యోగులు పెట్టిన సెలవు డిమాండ్ను అంగీకరించింది. అందుకే ఇకపై వారానికి రెండు రోజులు బ్యాంకు ఉద్యోగులకు సెలవు. ఏప్రిల్ నెల నుండి వారానికి ఐదు రోజులు మాత్రమే బ్యాంకు తెరిచి ఉంటుంది. మిగిలిన రోజుల్లో బ్యాంకు బంద్ ఉంటుంది. శనివారం ఎటువంటి లావాదేవీలు జరగవు. సోమవారం నుండి శుక్రవారం వరకు మాత్రమే బ్యాంకు పనిచేస్తుంది. కార్పొరేట్ ఆఫీసుల మాదిరిగా బ్యాంకు ఐదు రోజుల పని, రెండు రోజులు సెలవు దినాలుగా ఉంటుంది. ఇక శనివారం ఆదివారం రెండు రోజులు సెలవు కావాలని బ్యాంకు ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. దీని గురించి నిరసనలు, పోరాటాలు జరిగాయి. ఆర్బీఐకి కూడా చాలా విజ్ఞప్తులు చేశారు. చివరికి ఉద్యోగుల డిమాండ్ మేరకు వారానికి రెండు రోజులు సెలవు దినంగా ప్రకటించడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఏప్రిల్ నెల నుండి కొత్త రూల్స్ అమల్లోకి వస్తున్నాయి. కాబట్టి కస్టమర్లు బ్యాంకు పని కోసం వెళ్లే ముందు వారం ఏది అని గుర్తుంచుకోండి. ఎప్పటిలాగే శనివారం బ్యాంకు పనులు పూర్తి చేసుకోవాలని ఆలోచన ఉంటే ఏప్రిల్ నెల నుండి సాధ్యం కాదు. శనివారం బ్యాంకు బంద్ ఉండటం వల్ల రెండు షిఫ్టుల్లో బ్యాంకు తెరవడానికి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అంటే సాయంత్రం కూడా లావాదేవీలు జరిగే అవకాశం ఉంది. దీని గురించి చర్చలు జరుగుతున్నాయి. ఏ విధంగా షిఫ్ట్ ఉంటుందనే దాని గురించి తుది రూపురేఖలు సిద్ధం కానున్నాయి. వారం మొత్తం ఆఫీస్ పనిలో చాలామంది బిజీగా ఉంటారు. అందుకే శనివారం ఒక్కరోజే వారికి లావాదేవీలు చేయడానికి సరిగ్గా ఉండే రోజు. అందుకే కస్టమర్లను దృష్టిలో ఉంచుకొని సాయంత్రం కూడా బ్యాంకు తెరవడానికి ఆలోచన చేస్తుంది. వారానికి రెండు రోజులు సెలవు కావాలంటే మిగిలిన ఐదు రోజులు బ్యాంకు ఉద్యోగులు ఎక్కువ పని చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా రెండు షిఫ్టుల్లో పని ఉండవచ్చు. ఉదయం నుండి సాయంత్రం, మధ్యాహ్నం నుండి రాత్రి రెండు షిఫ్టుల్లో పనిచేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన ఇవ్వవచ్చు. అన్నీ సరిగ్గా ఉంటే ఏప్రిల్ నుండి శనివారం, ఆదివారం బ్యాంకుల్లో ఎటువంటి లావాదేవీలు ఉండవు.